ఇంట్లో మొక్కలు నాటే వాళ్లని చూసాం. రోడ్ల మీద మొక్కలు నాటే వన ప్రేమికులను చూసాం. ఆటోపై చిన్న చిన్న మొక్కలు నాటి ఆటో వన ప్రేమికుడిగా ఇప్పుడు చూస్తున్నాం ఆటో అంజిని. ఆటో అంజి అంటే అంత స్పెషలే. ఆటోపై సింథటిక్ షీటు వేసి దానిపైన చిన్న చిన్న మొక్కల ట్రేలనందంగా ఉంచి దానిపై చలువ పందిరి మాది గ్రీన్ షీట్ వేసి ఆటోలో కూర్చునే ప్రయాణికులకు చల్లని గాలి విజయాల నాలుగు ఫ్యాన్లు కూడా ఏర్పాటు చేసి ఆటో అంజి అంటే ప్రయాణికులకు సహజ సిద్ధమైన గాలిని ఏర్పాటు చేయడంలో స్పెషల్ అని అనిపించుకుంటున్నాడు. ఈ కూల్ ఆటో గురించి ఆటో అంజి ఏమంటున్నాడో చూద్దాం.
పల్లి దర్గా తండా. నా పేరు ఆటో అంజి. ఎండాకాలం సమ్మరం వస్తా సమ్మరం వస్తానని ఇక ఎండాకాలం బయటికి వెళ్ళాలంటే జనాలకు కూడా బాగా భయం అవుతుంది. ఇక వడగాలికి తట్టుకోలేక పాపం వాళ్ళు కూడా బాధపడతారని నేను చాలా ఆలోచించి జనం కోసమే, ప్రజల కోసమే నేను ఒక జీవితాన్ని అంకితం చేసిన వాళ్ళ కొరకే బాగా ఆలోచన చేసి ఇది ఎట్లా మరి ఎండకు తట్టుకోవాలి, ప్రకృతి ఎట్లా దీని మీద ఎట్లా బతకాలి అని చెప్పి దీన్ని ఒక మొక్కలు దాని మీద ఒక ట్రే చేసి ట్రేలు ఆ ట్రేలో సేంద్రియ ఎరువు వేసి దాంట్లో మొక్క నాటుడు జరిగింది. ఒక పదిహేను రోజులు ఇట్లా ఉండగానే దాంట్లో పెరిగింది, ఆటోమేటిక్గా పెరిగినాయి. ఇక ఎండ కూడా పాపం ఆ మొక్కలు కూడా తట్టుకుంటలేవు. అందుకే దాని మీద ఒక పందిరి లెక్క వేసిన. ఇక చూసేటోళ్ళు కూడా పాపం ఎస్ఐ మేడం, డిఎస్పి సార్ కూడా చాలా మంచి పని చేసినావు, చాలా ఓకే, నీలాంటి డ్రైవరు ఇండియాలో లేడు అని పాపం ఎస్ఐ సార్ కూడా ఫోటో తీసుకొని పోయిండు, మేడం కూడా ఫోటో తీసుకొని పోయింది. ఇంకా ఏమైనా అంటారేమో అని నాకు భయం అయింది. అట్లే లేదు, నువ్వు ఏం భయపడకు, నువ్వు మంచిగా ఆటో తోలుకో, కస్టమర్లకు ఏ ఇబ్బంది పెట్టకుండా సల్లసల్లగా వాళ్ళ గమ్యం చేర్పిస్తానా. మళ్ళీ నాలుగు ఫ్యాన్లు వాళ్ళ కస్టమర్లకు రెండు రెండు ఫ్యాన్లు లోపట, ఇంకా ముందు కూర్చున్న వాళ్ళకి ఇంకో రెండు రెండు ఫ్యాన్లు, నాలుగు ఫ్యాన్లు లోపల సెట్ చేసిన. ఇక ఎండాకాలం అయితే మే నెల వస్తాను అనగానే ఇక చాలా కస్టమర్లకు ఉబ్బరిస్తుంది. ఇక దాంట్లో కూర్చోవాలని కూడా వాళ్ళ ఓపిక ఉండదు. ఒక్కొక్కరికి ఒక్కోళ్ళు కూర్చుంటే పోనీ పోనీ అంటారు, ఊపరిస్తానంటారు. అట్లా ఊపిరియకుండా వాళ్ళ కోసమే నాలుగు ఫ్యాన్లు సెట్ చేసి ప్రకృతి అంటే చాలా ఇష్టం నాకు. ఇక ఇక ఆ చెట్లను కూడా పెంచుడు నా ఇష్టమే. ఇక పూల చెట్లు అన్న కూడా నాకు ఇష్టమే. దానివల్ల ప్రజల కోసమే నేను హ్యాపీగా ఉంటాను, వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటే నేను కూడా హ్యాపీగా ఉంటూ నాకు ఇచ్చిన అవకాశానికి thanks.
హలో ప్రజలారా, ఏసీ కార్లో కూర్చున్న బదులు ఆటో రిక్షాలో కూర్చుంటే చల్ల ఏసీ రూమ్లో ఉన్నట్టు ఉన్నాయి. ఆ ఆటోలో పోతే ప్రజలందరికీ బీదోళ్ళందరికీ ధనవంతులైనా దీంట్లో కూర్చుంటే చల్ల చల్ల పోతే గాలి దొరుకుతుంది. తప్పకుండా ఈ ఆటో రిక్షాలో కూర్చొని పోవాలి. ఎవరైనా ఏ కులమైనా ఏ జాతి అయినా ఎవరైనా బలవంతులైనా ధనవంతులైనా ఏసీ కార్లో కూర్చున్న దానికన్నా ఈ ఆటోలో కూర్చుంటే చాలా సంతోషంగా ఉంటుంది, అందరికీ మంచిగా ఉంటుంది.
పైన పైన పక్కుర్తి పైన పైన
పక్కు రిక్షలేసి మంచిగా చల్లగా చల్లటి గాలి ఏసీలో ఉన్నట్టు చల్లగా ఉంటుంది.
ఫ్యాన్లు ఫ్యాన్లు
ఫ్యాన్లు ఫ్యాన్లు అన్ని ఫ్యాన్లు ఉన్నాయి, అన్ని ఉన్నాయి. ఇలా కూర్చొని పోయేటట్టు రాండి ప్రజలారా, బ్రహ్మాండమైన చల్లగా ఉంటుంది వాతావరణం, ఎండ కొట్టకుండా అందరూ జనానికి సంతృప్తిగా ఉంటుంది. వాళ్ళకు
వడగాలి జరగకుండా.
ఏసీ రూమ్లో ఉన్నట్టే ఉంటుంది మన ఆటో రిక్షాలో. వడగాలి తలకుంటా గాలి తలకుంటా ఏ తలకుంటా మంచిగా ఉంటుంది. మన ఈ ఆటో రిక్షాలో కూర్చుంటే పూల చెట్టు గీల చెట్టు చల్లగా వాతావరణం మంచి అన్నీ పెట్టున్నాయి, మంచిగా ఉంటుంది. రాండి పర్వాలేదు.